తాంబూల సేవనం నియంత్రణ. పది వందల ఇరవై ఎనిమిది పది వందల అరవై ఆరులో కాశ్మీర రాజు అనంత తమలపాకులు లేనిదే బ్రతుకలేనంతగా అలవాటు పడి పద్మరాజు అనే వర్తకుని ద్వారా దూర ప్రాంతాల నుండి రకరకాల తమలపాకులు తెప్పించుకునేవాడట. ఒకసారి సమయానికి డబ్బు లేక రాజముద్రికను, కిరీటాన్ని తాకట్టు పెట్టి తమలపాకులు తెప్పించుకోవటము జరిగింది. సూర్యమాత పరిస్థితి గమనించి రాజముద్రికను, కిరీటాన్ని విడిపించి అధికారాన్ని తనే చేపట్టింది. తరువాత తాంబూల సేవనం చట్టరీత్యా వ్యతిరేకమని, ఉల్లంఘించిన వారికి కఠిన శిక్ష విధింపబడుతుందని ప్రకటించింది. మన హిందూ ధర్మశాస్త్రాన్ని బట్టి విధవలు, చిన్నపిల్లలు తాంబూలము తినకూడదనే నిషేధమున్నది. దీనికి కారణము దీని వలన కామోద్రేకులవుతారని, అందుచేత ఆకులలో ఈనెలను తొలగిస్తారు. ఈనెలలో కామోద్రేకాన్ని పెంచే రసాయనాలున్నాయని. తమలపాకులో ఉన్న సుగంధ తైలమే దీని ఔషధ విలువలకు కారణము. ఈ ఆకులలో ఏ, సి విటమినులు, ప్రోటీనులు, కాల్షియము, భాస్వరము, రిబోఫ్లేవన్లు ఉన్నాయి. పదిహేడవ శతాబ్దంలో మన దేశం వచ్చిన డచ్చి యాత్రికుడు డాక్టర్ లిన్స్ బోటెన్ తాంబూలము వలన దంతాలు గట్టిపడతాయని, జీర్ణశక్తి అధికమై నోటి దుర్వాసన పోతుందని తన రచనలో రాశాడు. పదహారు వందల యాభై ఎనిమిది పదహారు వందల డెబ్భై రెండు కాలంలో జాన్ మార్షల్ అనే ఆంగ్లేయుడు తమలపాకుల మరో లాభముందని, ఈ వేర్లు ఎండిన తరువాత చూర్ణం చేసి మిరియాల పొడితో కలిపి తింటే కుటుంబ నియంత్రణ పిల్స్లా పనిచేస్తాయని చెప్పాడు. వీరి పలి పరిశీలనలను బట్టి ఆకులకు వక్కా సున్నం కలిపి సేవించుట వలన లాలాజల గ్రంథులు ఉత్తేజపడి ఆనందానుభూతి కలుగుతుందట. వీటి గుణగణాలు ఎలా ఉన్నా మన ఆచారం సంప్రదాయాలలో అనాది నుండి ప్రత్యేక స్థానమున్నది. తాంబూలము ఇచ్చేవారు తీసుకున్నవారు ఇద్దరికీ శుభం కలుగుతుందని భావిస్తారు. ఆకులను కడిగి తుడిచి శుభ్రపరిచిన పరచి ఈనెలను తీసి మొదలు చివర గిల్లి ఆకులకు తగినంత సున్నము రాసి వక్కపొడి నుంచి నాలుగు వైపులా మడిస్తే అదే తాంబూలము. వక్కపొడి తయారీ ఖరీదైనదే అయినప్పటికీ మంచి వక్కపొడి తయారీ చాలా బాగుంటుంది. వక్కలు కావలసిన పదార్థములు: వక్కలు రెండు వందల గ్రాములు, లేత కొబ్బరికాయల నుండి తీసిన నీరు, యాలకుల పొడి ఒక గ్రాము, జాజికాయ రెండు గ్రాములు, దాల్చిన చెక్క రెండు గ్రాములు, జాజికాయ ఒక గ్రాము, సారపప్పు మన ఇష్టాన్ని బట్టి, ఎండు కొబ్బరి ఐదు గ్రాములు కానీ పది గ్రాములు కానీ సన్నగా చీరి పెట్టుకోవాలి. నెయ్యి రెండు స్పూన్లు, పచ్చకర్పూరం కొద్దిగా. తయారు చేయుట: కొబ్బరి బొండాము నీటిలో వక్కలని రెండు రోజులు నానబెట్టాలి. బాగా నానిన తరువాత రెండు రోజులు నీడలో ఆరనివ్వాలి. ఆరిన తరువాత నెయ్యిలో ఒక్క పలుకులను జాగ్రత్తగా మాడకుండా వేయించుకోవాలి. పైన చెప్పినవన్నీ వేయించిన వక్క పలుకులకు కలిపి ఇష్టమున్నవారు రోజ్ ఎస్సెన్స్ను కలిపి ఇదైతే చాలా బాగుంటుంది. పచ్చకర్పూరము, సారపప్పు, ఎండు కొబ్బరి కలిపి బాగా ఆరిన తరువాత గాజు సీసాలో జాగ్రత్త చేసుకోవచ్చు. ఖరీదైన తయారీ అయినప్పటికీ ఎంతో రుచిగాను ఔషధ విలువలు కలిగి ఆరోగ్యమునకు కూడా చాలా మంచిది. తాంబూలంలో వాడే సున్నం తయారీ. బజారులో సుగంధ సున్నం దొరుకుతుంది. మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. కాల్చిన సున్నం ఐదు వందల గ్రాములు వెడల్పు మూతిగల పాత్రలో తీసుకుని దీనికి రెండు లీటర్లు నీటిని చేర్చి బాగా కలియపెట్టి కదపకుండా ఒక రాత్రి ఉంచితే పైకి నీరు తేరుకుంటుంది. ఈ నీటిని తొలగించి సున్నాన్ని వేరు చేసి పెప్పర్మెంటు రెండు గ్రాములు, పచ్చకర్పూరం నాలుగు గ్రాములు, యాభై మిల్లీమీటర్లు కొబ్బరి నీరు కలిపి బాగా కలియపెట్టాలి. తరువాత పన్నీరు, ఇష్టమైతే రంగు కలిపి వెడల్పు మూతి ఉన్న సీసాలో జాగ్రత్త చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.